ఇక ఈ రోజున అయితే మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 1వ తేదీన శనివారం రోజునైతే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారు రేపటి రోజున వినబోతున్న శుభవార్తలు ఏంటి, అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నవంబర్ 1వ తేదీన అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర అయితే కాబోతుంది చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా ఎప్పుడెప్పుడు తొలగించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే వీరికి శని అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా పుష్కలంగా అయితే ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఇక తెలివిగా అయితే వ్యవహరిస్తారు. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకైతే సాగుతూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు పట్టుదలతో విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక అధికారులతో అనుబంధాలను ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా అయితే ఏర్పడుతుంది. తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలైతే ఈ యొక్క రాశివారు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం అయితే చేస్తారు. మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అధికారుల నుంచి మంచి ప్రశంసలు అయితే అందుకున్న బాధ్యతయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరునైతే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. సమాజంలో మంచి గుర్తింపు రావాలని చాలా కూడా కష్టపడుతూ శ్రమిస్తూ ఉండే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరి అయితే బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. నూతన కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. ధర్మ చింతనతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం అయితే సహకరిస్తుంది. గొప్ప వారితో అయితే పరిచయం ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా అయితే నిలుస్తారు. ఇక ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యానికి అశ్రద్ధ అయితే చేయవద్దు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక విభేదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇక వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు తొలగటం, సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక చేపట్టినటువంటి వ్యవహారాల్లో మిత్రుల సహాయం కూడా సహకారాలు అందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ సమయంలో అయితే గ్రహస్థితులు అయితే మీకు ప్రేమలో ఉన్న వారికి అయితే అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో అయితే ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో కొన్ని అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే ముందుగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే తెలివితేటలు, ధైర్యం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక వీరు చాలా అందంగా కూడా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి మనసు కూడా అంతే అందంగా కూడా ఉంటుంది ఈ యొక్క కుంభ రాశి వారిది అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి అయితే చేస్తారు, తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా అయితే ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. ఇక ఈ రాశి వారు సహజంగానే మంచి లక్షణాలను కలిగి ఉంటారు. వీరి మాటల్లో చాలా గొప్పదనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుంభ రాశి వారు ఒక్క పని మొదలు పెడితే చాలు, పట్టుదలతో దాన్ని పూర్తి చేసే అంతవరకు అయితే నిద్రపోరని చెప్పొచ్చు. ఇక ఈ కుంభ రాశి వారికి అయితే చిన్న వయసు నుంచి వీరు కష్టపడుతూనే పెరిగారని చెప్పొచ్చు. వీరు ఎన్నో బాధలు, సమస్యలు అయితే పడ్డారు. డబ్బు సంపాదించాలని బాగా శ్రమ పడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక దానికోసం ఎంతో అయితే కష్టపడుతూ ఉంటారు. ఇక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరు ఎక్కువగా కూడా దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ పూజిస్తూ ఉంటారు. ఇక ఈ దైవాన్ని ఎక్కువగా నమ్మడం వల్ల వీరి జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం అయితే ఈ యొక్క కుంభరాశి వారిలో చాలా ఉంటుందని చెప్పచ్చు. ఇక నలుగురిలో అయితే నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు కూడా సహాయం అనేది చెయ్యరు. అలాంటి వ్యక్తిత్వాన్ని అయితే వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా వీరు ఇతరులకు సహాయం చేయడంలో కూడా ఎప్పుడు కూడా ముందుంటారు. ఇక ఈ రాశి వారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల శత్రువుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది, స్నేహితుల సంఖ్య అనేది తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ముఖ్యంగా నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా అండగా నిలబడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే కోపం అయితే అధికంగా ఉంటుంది. ఇక దూకుడు స్వభావాన్ని కొన్నిసార్లు ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక మధ్యవర్తిత్వాన్ని ఎప్పుడు కూడా వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు అయితే అలాగే వీరు తమ యొక్క కుటుంబ సభ్యులను, తమ యొక్క పిల్లలను, తమ యొక్క భాగస్వామిని అయితే ఎక్కువగా ప్రేమిస్తూ అయితే ఉంటారని చెప్పచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 1వ తేదీన శనివారం రోజునైతే ఈ రోజునైతే దూరమైన ఒక బంధం అనేది మళ్ళీ అయితే దగ్గర కాబోతుంది. ఈ సమయంలో గ్రహాల మార్పులు చేర్పుల వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే అందబోతున్నాయి. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది అనుకూలంగా మారబోతుంది. ఇక ఈ రోజున గ్రహ ప్రభావం అయితే మీకు ఎక్కువగా అయితే ఉండబోతుంది. మీ ఆలోచనలు అయితే కొత్తగా ఉండబోతున్నాయి. అంటే కొన్ని రోజుల సమయంలో నుంచి అయితే ఒక బంధం అనేది మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వారు ఈ సమయంలో మీకు మళ్ళీ దగ్గర కావడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మళ్ళీ మీరు కలిసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం మీకు ఈ సమయంలో ఒక ఆఫర్ లెటర్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి మీరు కోరుకున్న రంగాలలో ఉద్యోగం అనేది లభించబోతుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ సమయంలో మీకు అన్నీ కూడా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులకైతే ఈ సమయంలో చదువుపై దృష్టి పెట్టండి. అనవసరపు తగాదాలకు వెళ్ళకండి. మీరు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం అనేది ఈ యొక్క రాశివారు పొందుకుంటారని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభ రాశివారు.